Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అటవీ భూములు ఆక్రమించుకున్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి మనందరికీ తెలుసు. ఏపీలో ఇప్పుడు ఆ వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భూ అక్రమాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని కూడా సారించింది. ఇటువంటి నేపథ్యంలో భూ ఆక్రమణలపైన కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరిస్తుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ క్రమంలోనే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లా అలాగే మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో 75 ఎకరాల అటవీ భూమిని కూడా ఆక్రమించుకున్నారంటూ వచ్చినటువంటి ఆరోపణలు కూడా వైసీపీ నేత అయినటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఒక మీడియాలో అనేకమైనటువంటి కథనాలు కూడా వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన కూడా మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి 75 ఎకరాల అటవీ భూమిని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఆక్రమించారనేసి కూడా, అలాగే అవకతవకలు కూడా జరిగాయంటూ కూడా ఆయన పైన ఆరోపణలు రావడం, పెద్ద సంఖ్యలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలామంది ప్రజలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి ఫిర్యాదులు కూడా అందించారు. అయితే దీనికి సంబంధించి కూడా విచారణకు కూడా ఆదేశించారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా. అయితే ఇప్పుడు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా పెద్దిరెడ్డి గారు తమ పైన వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనటువంటివని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఎల్లో మీడియా తప్పులు కథనాలు రాస్తుందనేసి కూడా ఆయన ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ఆ భూమిని తాము 2001లోనే కొనుగోలు చేశామని కూడా వెల్లడించారు. సీఎం చంద్రబాబు కుట్రలు కుతంత్రాలు ప్రజలకు బాగా తెలుసు అనేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. అయితే చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా సహాయంతోనే తమ ప్రతిష్టను కూడా దెబ్బతీస్తున్నారనేసి కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశాడు. ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కూడా రెవెన్యూ అధికారులు ఈ భూమిని సర్వే చేశారని కూడా వెల్లడించారు. దీనికి సంబంధించి కూడా గతంలో ఫారెస్ట్ గెజిట్ కూడా విడుదలయ్యిందని కూడా తెలియజేశారు. ఇది పబ్లిక్ డొమైన్లోనే ఉంటుందని ఎవరైనా చూసుకోవచ్చని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ తెలియజేశారు. అయితే గతంలో అదే వాహనాలు పోయిందనేసి కూడా వీలు అంటే ఇక్కడ వాహనాలు పోయేందుకు కూడా వీలుగా ఉంటుందని దాని పక్క రోడ్డుగా మార్చేందుకు కూడా తాము దరఖాస్తు చేసుకున్నామని కూడా చెప్పుకొచ్చారు. అయితే పక్క రోడ్డు వేస్తే ఇతర రైతులకు కూడా అది ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతోనే అటవీ శాఖ నుంచి కూడా అనుమతులు కూడా తెచ్చుకున్నామనేది కూడా ఇక్కడ పెద్దిరెడ్డి వివరించారు. అయితే ఇటువంటి క్రమంలోనే 2022లో తాము రోడ్డు వేసుకొచ్చామనేసి కూడా అనుమతి వచ్చిందని కూడా వెల్లడించారు. ఈ అంశం పైన కూడా మీడియా ద్వారా అబద్ధపు ప్రచారం చేస్తున్నారని కూడా ఆరోపించారు. ఒకవేళ అబద్ధం 10 సార్లు 20 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెబుతారో ఈ పచ్చ మీడియా కూడా అదే విధంగా కూడా గ్లోబల్ ప్రచారం చేస్తుందని కూడా చెప్పుకొచ్చారు. ఆయన ఈ విమర్శలు కూడా చేశారు. గతంలో ఇలాగే వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడితే వారిపైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అయితే ఇప్పుడు భూ ఆక్రమణలకు సంబంధించి ఇప్పుడు తప్పుడు కథనాలు రాసినటువంటి మీడియా సంస్థలపైన కూడా పరువు నష్ట దావా వేస్తానంటూ కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే ఇక్కడ హెచ్చరించారు. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఈయన చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, ఇక దీనికి సంబంధించి విచారణకు కూడా ప్రభుత్వం ఆదేశించింది కాబట్టి ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.